మీరు గమనించండి, భూమి ఎండిపోయి ఉంటుంది. ఎండిపోయి ఉంటే ఎలా ఉంటుంది? గడ్డల గడ్డల కిందగా పొడి పొడిగా దుమ్ము దుమ్ముగా ఉంటుంది, అవునా? అదే నేల మీద వాన కురిసింది. ఇప్పుడు ఎండిపోయి గడ్డల గడ్డలుగా ఉంటుందా, లేకపోతే పచ్చని చిగుర్లు వస్తాయా? పొలం ఎలా ఉంటుంది అప్పుడు? ఆ లోపల ఉన్న పచ్చదనం లోపల ఉంది, కానీ అది బయటకు రావాలంటే ఏం కావాలి? వాన చినుకు పడాలి. అలాగే ప్రియ కుమారుడా, కుమార్తెలారా, మీకోసం కూడా ఆయన దాచి ఉంచిన దీవెనలు చాలా ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ మీరు పొందే అభిషేకం ద్వారా ఇక నుండి మీ ఇంటిలో ఎలా ఉంటుందో చెప్తాను వినండి. దేవుని పిల్లల ఆశీర్వాదం ఎంతో అద్భుతంగా ఉంటుందో చెప్తాను వినండి. మార్కు సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై ఆరవ వాక్యాన్ని చదువుకుందాం. ఒక మనుష్యుడు భూమిలో విత్తనము చల్లి రాత్రింబగళ్ళు నిద్రపోవచ్చు మేల్కొనుచు నుండగా తెలియని రీతిగా ఆ విత్తనము మొలిచినట్టే దేవుని రాజ్యం ఉంటుందంట. అవునా? భూమిలో విత్తనం మొలిసినట్లే నా జీవితంలో ఆశీర్వాదం మొలుస్తుందా అని ఆనందంతో చప్పట్లు కొట్టాలి నువ్వు. అది ఆ హల్లెలూయా! అదనమాట. అంధకారం అంటే నీకు తెలీదు. భూమిలో ఇప్పుడు వరి విత్తనాలు వేసేవాళ్ళు, నువ్వు వేరుశనగ విత్తనం వేయి, వరి విత్తనం వేయి, అన్నీ ఎక్కడి నుండి వస్తాయి? భూమిలో నుండే వస్తాయి. మరి భూమి తవ్వితే రావే అవి? భూమిని తవ్వితే రావే విత్తనాలు? అది దాచబడి ఉంది ఆ ఆశీర్వాదం అక్కడ. హల్లెలూయా! నువ్వు కడుపుకు తినే ఆహారము భూమిలోనే దాచబడి ఉంది. అది వాన చినుకు పడుట ద్వారా దేవుడు దానిని మొలిపిస్తున్నాడు. ఇప్పుడు నీ జీవితంలో ఆశీర్వాదాలు ఉన్నాయి. అభిషేకం ఇచ్చుట ద్వారా ఇప్పుడు నుంచి నీ జీవితంలో ఆశీర్వాదాలు బయటకు రాబోతున్నాయి.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో డిసెంబర్ ఒకటవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల centre, Gandhinagar, Red Cross blood bank ఎదురుగా, విజయవాడ.
హైదరాబాద్లో డిసెంబర్ రెండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church ground, Alpha hotel వెనుక, Secunderabad railway station road, Secunderabad.
ఖమ్మంలో డిసెంబర్ మూడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
రేపల్లెలో డిసెంబర్ నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeraballi Kotaiah function hall, Uppudi road, Repalle, Bapatla జిల్లా.
ఆత్మకూరులో డిసెంబర్ నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. ఒంగోలులో డిసెంబర్ ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో డిసెంబర్ తొమ్మిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో డిసెంబర్ పదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో డిసెంబర్ పదకొండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ దగ్గర, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
Addada లో డిసెంబర్ పద్నాలుగవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
తాడేపల్లిగూడెంలో డిసెంబర్ పదిహేనవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
మాచర్లలో డిసెంబర్ పదహారవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా. వైజాగ్లో డిసెంబర్ పదహారవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్య థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో డిసెంబర్ పదిహేడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం universal community hall, Mohammed Ali street, Gandhinagar, house of prayer church road, Kakinada.
నర్సరావుపేటలో December పద్దెనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా. పెద్దడోర్నాలలో డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. పాలకొల్లులో డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. వినుకొండలో డిసెంబర్ ఇరవైవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
గుంటూరులో డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
రాజమండ్రిలో డిసెంబర్ ఇరవై రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి. అనంతపురంలో డిసెంబర్ ఇరవై రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
ఏలూరులో డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrigagudem centre, Eluru.
ఈమె పేరు మార్తమ్మ గారు. ఈమెకి నాలుగేళ్లుగా పార్శ్వ తలనొప్పితో, మైగ్రేన్ హెడేక్తో బాధపడుతూ ఉన్నారట. మందులు వాడుతూ ఉన్నారు, నయం కాక బాధపడుతూ ఉన్నారు. అయితే టీవీలో ప్రకటన చూసి గత నెలలో మొదటిసారి వీరు ఇక్కడికి వచ్చారు. వచ్చి దైవజనులు Kreesthu rayabari గారికి తన యొక్క మైగ్రేన్ హెడేక్ను గురించినటువంటి ఆ తలనొప్పి, ఆ బాధ సమస్య తీసివేయబడాలని చెప్పేసి చెప్పి ప్రార్థన చేయించుకోవడం జరిగింది. దైవజనులు తైలములతో అభిషేకించి అలాగే ప్రార్థించి ఆశీర్వదించినటువంటి తైలము ద్రాక్షరసం తీసుకుని వెళ్ళి వాడమని చెప్పి చెప్పడం జరిగింది. విశ్వాసంతో ఈ సహోదరి ఆ రోజున తైలములతో అభిషేకించబడి ప్రార్థించి ఆశీర్వదించిన అంజూర ఫలాన్ని ఇదే స్థలంలో భుజించి తైలము ద్రాక్షరసం విశ్వాసంతో వాడడం మొదలుపెట్టారు. అయితే దేవాది దేవుని దయలో నాలుగేళ్లుగా నేను పడుతున్నటువంటి ఆ యొక్క యాతన, ఆ బాధ, సమస్య ఏదైతే ఉందో అది దేవుడు పూర్తిగా నా నుండి దూరం చేశాడు. ఈ స్థలానికి నేను ఒక్కసారి వచ్చాను, దైవజనులను కలుసుకుని వారి చేత ప్రార్థన చేయించుకున్నాను, దేవుడు నాకు స్వస్థతనిచ్చాడని చెప్పేసి మార్తమ్మ గారు సాక్ష్యం పంచుకుంటున్నారు. దేవునికి స్తోత్రాలు, హల్లెలూయా.